హాయ్ అండి, this is Durga Sriram, political analyst. చాలా రోజుల తర్వాత రోజా గారి వాయిస్ వినపడింది. వాయిస్ వినిపించడమే కాదు, ఆవిడ ఛాలెంజ్లు కూడా చేసింది. ఆవిడ ఎన్ని ఛాలెంజ్లు చేసినా కూడా కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏమీ చేయలేని పరిస్థితిలో ఉందా అన్న డౌట్ ఇప్పుడు అందరికీ వస్తుంది. అసలు ఆవిడ ఏం ఛాలెంజ్ చేసింది, కూటమి ప్రభుత్వం ఎందుకు ఏం చేయలేకపోతుంది, వీటి గురించి మాట్లాడుకునే ముందు మన ఛానల్స్ వేదాంత ఛానల్లో పొలిటికల్ అంశాలు, క్రికెట్కి సంబంధించిన అంశాలు, ఐపీఎల్కి సంబంధించిన విశ్లేషణలు, ధార్మిక సంబంధమైన అంశాలు ఇవన్నీ కూడా వస్తుంటాయి. సో ఇమీడియట్గా వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పొలిటికల్ అంశాలు, పర్టికులర్గా పొలిటికల్ అంశాలన్నీ వచ్చే పొలిటికల్ వేదాంత ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. చాలా రోజుల తర్వాత ఈ ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచుదామని ఒక నిర్ణయాన్ని తీసుకుందో, సరే టెంపరీగా కొంచెం వాయిదా వేసింది అనుకోండి, ఆ వాటి మీద జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి, ఆయన ఒక పిలుపునిచ్చారు. ఇమ్మీడియట్గా అందరు రోడ్ల మీదకి రండి, వైసీపీ శ్రేణులందరూ రోడ్డు మీదకి రండి, ప్రజలందరూ రోడ్డు మీదకి రండి, ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వ కూటమి మీద గొంతెత్తండి అని చెప్పి ఒక పిలుపునిచ్చారు. ఆ పిలుపుని అందుకున్న వాళ్ళల్లో మన రోజా గారు కూడా ఉన్నారు. నగరి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి రోజా గారు ఈ మధ్యకాలంలో అసలు ఎక్కడ కనపడలా. ఎలక్షన్ అయిపోయిన దగ్గర నుంచి ఓడిపోగానే, నగర్లో ఓడిపోగానే బిఛానా ఎత్తేసి చెన్నైలో తేలింది ఆవిడ. చెన్నైలో తేలి అక్కడే తమిళనాడులోనే ఉంటూ ఆ దేవాలయాలు సందర్శించుకుంటూ, లేదంటే ఫారిన్ కంట్రీల్లో తిరుగుతూ అట్లా టైం పాస్ చేస్తుంది, ఆంధ్రాలో ఎక్కడ కనిపించకుండా. అట్లాంటి రోజా గారు ఇవాళ మళ్ళీ వచ్చి ఏం చేస్తారు మీరు, మహా అయితే అరెస్ట్ చేస్తారు, కేసులు పెడతారు అంతే కదా, దమ్ముంటే అరెస్ట్ చేయండి అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఈవిడ మీద అనేక ఆరోపణలు ఉన్నాయి, వైసీపీకి సంబంధించిన అనేక మంది మీద ఆరోపణలు ఉన్నాయి. స్వయంగా ఈవిడ మీద అయితే టీటీడీలో ఆవిడ ప్రతిసారి కూడా వెళ్ళినప్పుడల్లా కొన్ని పదుల సంఖ్యలో అందరినీ తీసుకుని వెళ్ళి దర్శనాలు ఇప్పించడం అనేది చూసాం. అవన్నీ కూడా ఆ టిక్కెట్లన్నీ కూడా ఆవిడ అమ్ముకుని ఆ దర్శనాలన్నీ చేయించింది తిరుపతిలో. ఇది ఒక పెద్ద స్కామ్ అని చెప్పి ఆవిడ మీద పెద్ద ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణలు కాకుండా ఇంకా అక్కడ ఏదైతే వేరే వేరే రాష్ట్రాల నుంచి వస్తారో పిల్గ్రిమ్స్, వాళ్ళందరూ టూరిస్టుల పేరు మీద వాళ్ళందరికీ కూడా ఈవిడ టూరిజం శాఖ మంత్రిగా కూడా ఉన్నారు. అలా టూరిస్టుల పేరు మీద టీటీడీ దర్శనాలకు సంబంధించిన టికెట్లు, అనేకమైన టికెట్లు, వందల సంఖ్యలో టికెట్లని పక్కదారి పట్టించారన్నది ఇంకొక ఆరోపణ ఈవిడ మీద ఉన్నది. ఈ ఆరోపణలన్నీ ఉండంగా ఈవిడ ఏం చేసుకుంటారు, కేసులు పెట్టగలరా, అరెస్ట్ చేయగలరా అని మాట్లాడుతున్నా కూడా కూటమి ప్రభుత్వం ఏం మాట్లాడలేకపోతుంది. కనీసం సమాధానం చెప్పేవాళ్ళు కనిపించట్లేదు కూటమి వైపు నుంచి.
ఇవి కాకుండా ఈవిడ టూరిజం శాఖ మంత్రిగా ఉండి విశాఖలో ఋషికొండలో పెద్ద ప్యాలెస్ని కట్టింది. ఆ పెద్ద ప్యాలెస్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం కట్టింది అన్నది అందరికీ తెలిసిన విషయం. కానీ ఆ ప్రభుత్వం ఉన్నంతకాలం కూడా ఇది టూరిజం కోసం అని చెప్పి కడుతున్నామని చెప్పి టూరిజం శాఖ ఆధ్వర్యంలోనే మొత్తం అంతా వ్యవహారం నడిచింది. మరి ఈ మొత్తం వ్యవహారంలో అసలు రోజా గారి పాత్ర ఏంటనేది తేల్చాలా వద్దా? కానీ ఆ పని చెయ్యకపోవడం వల్ల 6 నెలలు అయిపోయింది ఈ ప్రభుత్వం వచ్చి, అయినా కూడా ఏమి చెయ్యకపోవడం వల్ల ఎస్ ఈ ప్రభుత్వం ఏమి చేయలేదులే, మనని కేసులు పెట్టలేదు, మహిళని నా మీద కనుక కేసులు పెడితే సింపతి వస్తుందన్న భయంతో నా మీద ఈ ప్రభుత్వం కేసులు పెట్టదన్న ధైర్యంతో రోజా గారు రెచ్చిపోయి మాట్లాడుతుంది, దమ్ముంటే అరెస్ట్ చేయండి అని మాట్లాడుతుంది. కానీ కూటమి వైపు నుంచి రెస్పాన్సే కనిపించట్లేదు, సరైన రెస్పాన్స్. అసలు ఇవి మాత్రమే కాకుండా ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టారు. ఆ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో ఆ కిట్లు ఏవైతే ఉన్నాయో స్పోర్ట్స్ కిట్స్, క్రికెట్కి సంబంధించిన బ్యాట్లు కానీ, ప్యాడ్లు కానీ, హెల్మెట్లు కానీ, బాల్స్ కానీ, ఈ కిట్లు, అలాగే మిగతా స్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన కిట్లు, ఈ కిట్ల వ్యవహారంలో బోల్డంత గోల్మాల్ జరిగింది. అసలు ఎవడు కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయకపోయినా ఎవడో ఒకరిని తీసుకొచ్చి వీళ్ళే పార్టిసిపెంట్స్ అని చెప్పి అదో పెద్ద గోల్మాల్ జరిగింది అని చెప్పి దాని మీద ఆరోపణలు ఉన్నాయి. దాని మీద విచారణ చేసినా ఈవిడ దొరుకుతుంది. రిషికొండ ప్యాలెస్ మీద విచారణ చేసినా ఈవిడ దొరుకుతుంది. తిరుమలలో టికెట్లకి సంబంధించి ఈవిడ ఎవరైతే మొత్తం అందరినీ ఈవిడతో పాటు తీసుకెళ్ళిందో వాళ్ళందరినీ విచారించినా కూడా ఈవిడ దొరుకుతుంది. అలాగే టూరిస్టుల పేరు మీద అనేకమైన టికెట్లు పక్కదారి పట్టించిన కార్యక్రమంలో, ఆ 300 రూపాయల టికెట్లు అవన్నీ పక్కదారి పట్టించిన కార్యక్రమంలో కూడా ఈవిడని ఏమైనా ఈవిడ మీద ఎంక్వైరీ చేస్తే కనుక ఈవిడ దొరుకుతుంది అని చెప్పి మొన్నటిదాకా అసలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ మాట్లాడింది, జనసేన పార్టీ మాట్లాడింది, బీజేపీ పార్టీ మాట్లాడింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అందరూ గమ్మునైపోయారు. ఏంటి కారణం? దీనివల్ల చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏమీ చెయ్యలేని చేతకాని ప్రభుత్వం అని చెప్పి మెసేజ్ ప్రజల్లోకి వెళ్తుంది. ఎందుకంటే ఈవిడికన్నా ఎక్కువ స్కాములు చేసిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు అనేది ఆరోపణ. స్వయంగా అదే చిత్తూరు జిల్లాలో ఈవిడ చిత్తూరు జిల్లాకు సంబంధించిన మంత్రి, అదే చిత్తూరు జిల్లాకు చెందిన ఇంకొక మంది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఇలాకాలో ఎన్ని దారుణాలు జరిగినాయి, చంద్రబాబు నాయుడు గారి మీదే ఎన్ని దాడులు జరిగినాయి, ఇవన్నీ మనం చూసాం. అయినా ఆయన మీద చర్యలు తీసుకోలేదు ఇప్పటిదాకా. పవన్ కళ్యాణ్ గారు స్వయంగా వెళ్ళి రేషన్ బియ్యాన్ని పట్టుకున్నారు. అలాంటి రేషన్ బియ్యం బందర్లో దొరికింది. బందర్లో పేరు నాని గారి భార్యకి పేరు మీద ఉన్న గోడౌన్స్లోంచి 7,000 కోట్ల 7,000 టన్నుల బియ్యం మాయమైపోయిందన్న ఆరోపణలు వచ్చినాయి. ఆరోపణలు ఏంటి, మొన్న వెళ్ళి అధికారులందరూ గుర్తించడం జరిగింది. దీని మీద పేరు నాని మీద ఏం చర్యలు తీసుకోపోయారు, వాళ్ళ అబ్బాయి మీద ఏం చర్యలు తీసుకోలేకపోయారు. ఆ గోడౌన్స్ అన్ని పేరు నాని గారి భార్య పేరు మీద ఉన్నాయి, ఆవిడ మీద చర్యలు తీసుకోలేకపోయారు.
అసలు ఈ మొత్తం ఈ బియ్యం అంతా కూడా జరిగినప్పుడంతా అప్పుడు మంత్రిగా ఉన్నది గుడివాడకి సంబంధించిన కొడాలి నాని. ఆయన ఉన్నప్పుడే ఇవన్నీ జరిగినాయి అనేది ఆరోపణ. కానీ ఆయన మీద ఏ చర్యలు తీసుకోలేకపోతున్నారు? ఈ మొత్తం బియ్యం అంతా కలిసి కాకినాడ పోర్టుల నుంచి వెళ్ళినాయి. ఆ కాకినాడ పోర్టులో అంతా కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో మొత్తం అంతా కూడా పోర్టే నడిచింది. పోర్ట్ అంతా ఆయన ఆధ్వర్యంలోనే ఉంది. అనేక వేల కోట్ల టన్నుల బియ్యం, వేల టన్నుల బియ్యాన్ని ఆయన అక్కడి నుంచి స్మగ్లింగ్ చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు అని ఆరోపణలు ఉన్నాయి. ద్వారంపూడి చంద్రశేఖర్ మీద ఇప్పుడు దాకా ఏ చర్యలు తీసుకోలేకపోయింది ఈ ప్రభుత్వం. ఇప్పుడు దాకా ఈ ప్రభుత్వం ఎవరి మీద చర్యలు తీసుకుంది కూటమి ప్రభుత్వం మీద అంటే ఎవరి మీద తీసుకుంది అంటే వైసీపీకి పార్టీకి చెందిన ఒకే ఒక్క మాజీ ఎంపీ అతని మీద తప్ప ఇంకెవరి మీద తీసుకోలేదు. నందిగం సురేష్, అతను ఒక వెనుకబడిన వర్గాలకు చెందిన వ్యక్తి. ఆ ఒక్క వెనుకబడిన వర్గాలకు చెందిన వ్యక్తి మీద మాత్రమే చర్యలు తీసుకున్నారు, మిగతా వాళ్ళ మీద ఏ చర్యలు తీసుకోలేదు. ఇది ఇంకొక ఇబ్బందికరమైన వాతావరణాన్ని సృష్టించింది. అంటే వెనుకబడిన వర్గాల మీద అయితే మీరు చర్యలు తీసుకుంటారు, మిగతా వాళ్ళ మీద అయితే చర్యలు తీసుకోరా. ఎందుకు ఈ ఇంతంతా వస్తుందంటే అసలు ఈ పేర్ని నానిని కాపాడుతున్న వాళ్ళలో తెలుగుదేశం పార్టీకి చెందిన పెద్ద నాయకులు ఉన్నారు, కొడాలి నానిని కాపాడుతున్న వాళ్ళలో తెలుగుదేశం పార్టీకి చెందిన పెద్ద నాయకులు ఉన్నారు. ఇట్లా ప్రతి ఒక్కళ్ళు ఎవరెవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో ఆ ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళందరినీ వెనక నుంచి కొంతమంది టీడీపీ నాయకులే సమర్థిస్తూ వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా అధికారుల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారన్న ఆరోపణలు ప్రతి చోట వినపడుతున్నాయి. ఈ మధ్య అక్కడ నూజివీడులో ఒక సంఘటన జరిగింది. అక్కడ మంత్రిగా ఉన్న ఆయన పార్థసారథి గారు, ఆయన ఆధ్వర్యంలోనే ఒక కార్యక్రమం జరిగితే అక్కడికి వైసీపీ నాయకుడు ఒక ఆయన మాజీ మంత్రి వెళ్ళాడు. అదో పెద్ద చర్చ అయిపోయింది. అక్కడికి పెద్ద పెద్ద టీడీపీ నాయకులందరూ అక్కడ చేరారు. ఈ వైసీపీ నాయకుడిని పక్కన పెట్టుకుని గౌతు లచ్చన్న గారి విగ్రహాన్ని ఓపెన్ చేశారు. అదో పెద్ద రచ్చ అయిపోయింది. ప్రతి చోట కూడా ఈ వైసీపీ నాయకులు వెనకాల తెలుగుదేశం పార్టీ లేదంటే ఇతర పార్టీల నాయకులు ఉన్నారు అనేది చాలా స్పష్టంగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. అధికారుల మీద వీళ్ళందరూ ఒత్తిడి తీసుకొస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. అసలు ఏమైపోయింది? ఆయన లోకేష్ గారు చెప్పిన రెడ్ బుక్ ఏమైంది? రెడ్ బుక్ని మడత పెట్టి ఎక్కడన్నా పెట్టేశారా అన్న ఇప్పుడు అందరూ మాట్లాడుతున్న మాట. వీళ్ళందరూ అధికారంలోకి వచ్చినప్పుడు చెప్పింది ఏంటి? అధికారంలోకి మేము వచ్చి వెంటనే వీళ్ళందరి మీద చర్యలు తీసుకుంటామని చెప్పిన వాళ్ళు ఇప్పుడు దాకా ఏ చర్యలు తీసుకోలేకపోతున్నారు? అట్లాగే గతంలో ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజు గారి మీద జరిగిన కేసులో ఇప్పుడు దాకా ఏదో తూతు మంత్రంగా చర్యలు జరుగుతున్నాయి తప్ప వాళ్ళ దగ్గర నుంచి ఏమి విషయాలు రాబట్టలేకపోతున్నారు, సాక్ష్యాలు తీసుకురాలేకపోతున్నారు. దీని వెనకాల ఎవరున్నారు? అక్కడ విజయపాల్ అన్న ఆయన అరెస్ట్ అయ్యి లోపల ఉంటే మొన్న సజ్జల గారు వెళ్ళి కలిసి వచ్చాడు ఆయన్ని. ఏం జరిగింది? సజ్జల గారు వెళ్ళి ఆయన ఏమైనా బెదిరించాడా? ఏం జరిగింది అంటే ఎవరికి తెలియదు.
ఆయన ఏదో అప్రూవర్గా మారిపోతున్నాడు విజయపాల్ అన్ని వార్తలు వచ్చినాయి. తీరా ఆ వార్తలు రాగానే సజ్జల గారు వెళ్ళి ఆయన్ని కలిశాడు. మరి ఏం జరిగింది? సో ఇన్ని జరుగుతుంటే అసలు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు? సరే, వాళ్ళు అభివృద్ధి విషయంలో సరే వాళ్ళు కష్టపడుతున్నారు, డబ్బులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు ఏపీకి, అలాగే కొన్ని కంపెనీలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు, ఇవన్నీ ఓకే. పవన్ కళ్యాణ్ గారు కూడా ఎక్కడికక్కడ చాలా కష్టపడి పనిచేస్తున్నారు, ఓకే. కానీ ఎవరైతే గతంలో దాష్టికాలు చేశారో, ప్రజల మీద దాష్టికాలు చేశారో, ఆంధ్రప్రదేశ్లో స్కాములు చేశారో, అలాంటి వైసీపీ నాయకుల మీద చర్యలు తీసుకోలేకపోతే, అలాంటి అధికారుల మీద చర్యలు తీసుకోలేకపోతే ఈ ప్రభుత్వం ఎంత చేసినా కూడా చేతకాని ప్రభుత్వంగానే ప్రజల్లో ముద్రపడే ప్రమాదం ఉన్నది. ఈ విషయాన్ని ఈ ప్రభుత్వం ఇప్పటికన్నా గుర్తించకపోతే, నా దగ్గర రెడ్ బుక్ ఉంది, రెడ్ బుక్ ఉంది, రెడ్ బుక్ ఉంది, దాన్ని చూడండి ఏం చేస్తాను అని చెప్పిన లోకేష్ గారు రెడ్ బుక్లోంచి కనీసం ఏ చర్యలు తీసుకోలేని పరిస్థితుల్లో లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఉంటే ఇది మళ్ళీ చేతకాని ప్రభుత్వమే అవుతుంది. వాళ్ళు ఏం చెప్తున్నారు, మేము చట్ట ప్రకారం వెళ్తామంటున్నారు. చట్ట ప్రకారం వెళ్తామంటే చట్టం ప్రకారం కూడా వెళ్తున్నట్టు కనిపించట్లా. వీళ్ళు అసలు వీళ్ళే టైం ఇస్తున్నట్టు కనపడుతుంది. నోటీసులు ఇవ్వడానికి కూడా ఆలోచిస్తున్నారు. మ్యాక్సిమం 41A నోటీసులు ఇస్తే వాళ్ళేమో కోర్టులకు వెళ్ళి వాళ్ళు మళ్ళీ యాంటిసిపేటరీ బెయిల్స్ తీసుకునేదాకా పోలీసులు అసలు వాళ్ళ జోలికి వెళ్ళట్లేదు. అంటే కావాలని వీళ్ళే అవకాశం కల్పిస్తున్నారు, యాంటిసిపేటరీ బెయిల్స్ తీసుకునే అవకాశం ప్రభుత్వం నుంచి అధికారులే కల్పిస్తున్నారు, పోలీసు అధికారులే కల్పిస్తున్నారు అని చెప్పి ఆరోపణలు వినిపిస్తున్నాయి. వీటన్నిటిని కంట్రోల్ చేయకపోతే లోకేష్ గారు ఫెయిల్ అయినట్టే లెక్క, రెడ్ బుక్ అనేది ఫెయిల్ అయినట్టే లెక్క, మడిచి ఎక్కడ పెట్టేసినట్టే లెక్క. చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రిగా శాంతి భద్రతలని కాపాడడం అంటే శాంతి భద్రత ఎక్కడ గొడవలు జరగకుండా చూడడం మాత్రమే కాదు, గతంలో దాష్టికాలు చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కూడా శాంతి భద్రతలో భాగమే. ఆ పని చేయలేకపోయినట్లు లెక్క చంద్రబాబు నాయుడు గారు. పవన్ కళ్యాణ్ గారు అనేక విషయాలు చెప్పారు అంతకుముందు, అనేక మంది మీద ఆయనే స్వయంగా ఆరోపణలు చేశారు. వాళ్ళ మీద ఏమీ చర్యలు ఈ ప్రభుత్వం తీసుకోలేకపోతే స్వయంగా పవన్ కళ్యాణ్ గారు నా చేతుల్లో ఈ హోంశాఖ లేకపోబట్టి ఉంటే కనుక వేరేగా ఉండేదని మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు అలాగే అశక్తతో ఉండిపోవాల్సిన పరిస్థితులు వస్తే ఈ ప్రభుత్వం గతంలో ఎవరైతే దాష్టికాలు పొందిన వాళ్ళు దాష్టికాలకి బలి అయ్యారో అలాంటి సామాన్యులకి మీరు న్యాయం చేయలేనట్టు లెక్క, చేయనట్టే లెక్క. అంటే justice delayed is justice denied. ఈ విషయాన్ని ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. ఇమీడియట్గా కనుక వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. లేకపోతే ఇవాళ రోజా గారు ఛాలెంజ్ చేసినట్టే రేపటి నుంచి ప్రతి ఒక్కళ్ళు ఛాలెంజ్ చేస్తారు. అసలు మీ మీద, మీ మంత్రుల మీద చాలా ఆరోపణలు వచ్చేస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ మంత్రులకు సంబంధించిన వాళ్ళు మన బొత్స సత్యనారాయణ గారిని కాళ్ళు పట్టుకున్నాడు అని ఒక మంత్రి మీద ఆరోపణలు వచ్చినాయి. ఇంకొకళ్ళ మీద ఏమో ఇంకొక రకమైన ఆరోపణలు వచ్చినాయి. గోదావరి జిల్లాకు సంబంధించిన మంత్రి మీద, ఆయన మీద డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారే ఫోన్లో మాట్లాడుతూ వార్నింగ్ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది.
ఇట్లా ప్రభుత్వంలోనే పని చెయ్యని మంత్రులు, పనికిరాని మంత్రులు ఉండి ఏ చర్యలు తీసుకోలేకపోతే, ముఖ్యంగా హోంశాఖకు సంబంధించిన మంత్రి గారు ఏమి చర్యలు తీసుకోలేకపోతే వాళ్ళందరినీ మార్చడం ఉత్తమం తప్ప, ఇట్లా రోజా లాంటి వాళ్ళు కూడా, రోజా గారు లాంటి వాళ్ళు కూడా చివరికి ఛాలెంజ్ చేసే పరిస్థితి తీసుకొస్తున్నారంటే నిజంగా ఈ కూటమి ప్రభుత్వానికి తలవంపుల కిందే లెక్క. మరి ఈ తలవంపులు ఇలాగే కొనసాగించుకుంటారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం? pawankalyan గారు అలాగే చూస్తూ ఉండవలసిన పరిస్థితులు వస్తాయా? ఏం జరుగుతుంది అనేది రాబోయే రోజుల్లో చూద్దాం. ఇలాగే ఇంకెన్ని ఛాలెంజ్లు రోజా గారు చేస్తారో, ఇంకా రోజా గారిని చూసి ఇంకెంతమంది ముందుకొచ్చి ఇంకెంతమంది తొడలు కొడతారో రాబోయే రోజుల్లో చూద్దాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time మన ఛానల్ వేదాంత ఛానల్ని ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time political అంశాలు వచ్చే పొలిటికల్ వేదాంత ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. Thank you very much.